ఇప్పుడు చాలామంది యువత కానీ కొత్త కొత్త వాళ్ళు జాబుల్లో స్ట్రెస్ వచ్చి ఈ dairyfarm బాగుంది అన్న రంగంలోకి రావాలనుకుంటారు. వాళ్ళు ఒకవేళ మంచి సక్సెస్ బాటలో వెళ్ళాలంటే వాళ్ళు ఎట్లాంటి క్రూషియల్స్ అంటే ఏమేమి?
ముందు సక్సెస్ కన్నా ఫెయిల్యూర్స్ ఎక్కువ తెలుసుకొని రండి.
అ- ఆ.
సక్సెస్ ఏముంది, ఇప్పుడు నాలాంటి వాళ్ళని చూసి అందరూ ఇన్స్పైర్ కావచ్చు, కానీ దాని వెనకాల పద్నాలుగు సంవత్సరాల నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపినా నాకు తెలుసు ఆ కష్టం.
ఉమ్.
సో ఇది ఇప్పుడు ఏదో నేను అంటే సక్సెస్ఫుల్గా ఉన్నానని చెప్పి నా సక్సెస్ చూసి రావద్దు, కానీ నా ఫెయిల్యూర్స్ ఎన్ని నా దగ్గరకు రండి చెప్తాను.
ఆ. ఉమ్.
అవన్నీ చూసి మీరు ఓకే మేము అవన్నీ ఫేస్ చేయగలం అంటేనే రండి, అప్పుడే పెట్టండి.
కొన్ని చెప్పండి అన్న, ఇప్పుడు మీకు ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్.
అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తున్నాయి ప్రజెంట్. కానీ కూడా ఈ ఉన్న యానిమల్స్ దగ్గర మనము seventeen hundred to eighteen hundred దాకా మిల్క్ తీయచ్చు. కొన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి, అవి కూడా వస్తే ఒక పర్ డే ఒక పద్దెనిమిది వందల లీటర్ల దాకా నేను మిల్క్ ప్రొడ్యూస్ చేయగలను.
ఓకే. ఉమ్. ఇప్పుడు ఈ మామూలుగా వేరే కుక్కలు దూడలు తింటప్పుడు ప్రొటెక్షన్ కోసం అన్నారా?
అవును, ఇప్పుడు దాకా ఒక ఐదు కుక్కలనన్నా ఇవి చంపేసి ఉంటాయి. అంటే మన ఫామ్లోకి వచ్చి ఏదన్నా అంటే ఒక పది కుక్కలు ఒక్కసారిగా మందగా వచ్చి అటాక్ చేస్తాయి.
ఓకే. ఉమ్.
అట్లాంటప్పుడు మనం ఏంటంటే గొలుసులు వదిలేస్తాం. వీటిని వదిలేసినప్పుడు వాటిని అన్నిటిని బయటికి తరిమేసి ప్రొడక్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్. జై శ్రీరామ్ అన్న. సో ఇది నా ఛానల్లో ఒక స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే నేను ఎవరినైతే ఇన్స్పైర్ తీసుకొని ఈ ఛానల్ క్రియేట్ చేసినా ఇప్పుడు ఆ అన్న ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను అనమాట. ఇప్పటికీ చాలామంది నా పేరే ప్రసాద్ అనుకుంటారు, ఈ షెడ్ ఓనర్ అన్న పేరు ప్రసాద్ అనమాట. ఇప్పుడు ఆ అన్నదే ఇంటర్వ్యూ తీసుకుంటున్నా, చాలా హ్యాపీగా ఉంది. ఈ అన్న గురించి ఒక్క మాటలో చెప్పాలనుకుంటే కోటిలో ఒక్కరు ఉంటారు అనమాట ఇట్లాంటి వాళ్ళు. నేను ఒక ఒకప్పుడు dairyfarm పెట్టాలన్నప్పుడు చాలా మందిని కాంటాక్ట్ అయినా, ఇట్లా డైరీకి వచ్చి నేర్చుకుంటా అది ఇది అంటే ఎవరు యాక్సెప్ట్ చేయట్లేదు. ఆల్మోస్ట్ నేను ఒక వంద మందికి ఫోన్ చేస్తే ఈ అన్న ఒక్కన్న రెస్పాండ్ అయ్యిండు. వీడికి వచ్చినా వీడికి వచ్చినా కూడా నేను ఆల్మోస్ట్ ఒక ఫైవ్ మంత్స్ నేర్చుకున్నా, ఇక్కడ కరెక్ట్గా నేర్చుకున్నా. అప్పుడు కూడా అన్న ఒక్కటే మాట్లాడినాడు, మీ జనరేషన్ ఎట్లుండాలంటే, ఇప్పుడు మా జనరేషన్ ఎట్లుందంటే కష్టపడి డబ్బులు సంపాదించే జనరేషన్, మీ జనరేషన్ ఎట్లా అంటే కష్టపడకుండా టెక్నాలజీని వాడుకొని డబ్బులు సంపాదించుకోవాలనేది ఒకటే మాట చెప్పిండు. ఆ మాటతోనే ఇప్పుడు ఈ ఛానల్ రన్ చేసిన ఇంత మీ నుంచి ఇంత సపోర్ట్ రావడానికి కూడా కారణం మా మెయిన్ అన్ననే అనమాట. ఇక్కడ కనిపిస్తుంది ఈ అన్ననే. ఈ అన్న పేరు గామిని ప్రసాద్ అనమాట. ఇది గడిపర్తివారిపాలెం గ్రామం, చీమకుర్తి మండలం, ఒంగోలు జిల్లా అనమాట. మొత్తం పూర్తి వివరాలు షెడ్డు గురించి అన్ని క్వశ్చన్స్ నేను అడుగుతా. ఖచ్చితంగా ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. వెళ్ళిపోదాం వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం అన్న.
నమస్తే.
ముందుగా మీ జర్నీ అనేది చాలా పెద్ద జర్నీ, ఈ చిన్న జర్నీ అయితే కాదు కదా. స్టార్టింగ్ మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు? ఇప్పుడు నూట ముప్పై ఆవుల దగ్గర దాకా ఎక్స్టెండ్ చేసుకురావడం అంటే ఆషామాషిగా. ఇదంతా కష్టాలు ఈ జర్నీ గురించి.
ముందుగా Prasad agrifarm ప్రేక్షకులందరికీ కూడా నా అభినందనలు, కృతజ్ఞతలు. మా తమ్ముడిని ఆదరించినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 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 ముందుకు ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఓకే చెప్పు తమ్ముడు.
ఉమ్. అన్న స్టార్టింగ్ ఇప్పుడు మీరు అన్నట్టే చాలా తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేసి ఇప్పుడు నూట ముప్పై అంటే ఈ ఇంత డైరీని మెయింటైన్ చేయడం అన్నప్పుడు ఈ సిచ్యువేషన్లో చాలా కష్టం కదా. స్టార్టింగ్ మీరు ఎన్ని ఆవులతో స్టార్ట్ చేసారు ఈ జర్నీ గురించి?
రెండు వేల పదకొండులో తొమ్మిది ఆవులతో స్టార్ట్ చేశాను. ఒక ఐదు బర్రెలు ఉండే. రెండు వేల పదకొండు తొమ్మిదో నెల ఐదవ తారీఖు తొలిసారి ఒంగోలు విజయ డైరీకి మన పాలు, ఆవు పాలు వెళ్ళినాయి.
ఉమ్.
సో ఆ రోజు పదహారు రూపాయలు పడ్డాయి లీటరు.
సో పదహారు రూపాయలే పడుతున్నాయి బర్రెలు. ఇది ఇది కంపేర్ చేసి చూస్తే ఇవి ఎక్కువ క్వాంటిటీ పాలు వస్తున్నాయి. అవి తక్కువ సమయం అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు పాలు ఇచ్చేళ్ళకి మళ్ళీ వేస్ట్గా మేపడం అవుతుంది. సో ఇవి అవి క్యాలిక్యులేట్ చూసుకుంటే ఆవులే మంచిగా ఉన్నాయనే ఆలోచనతోటి బర్రెలు తీసేసి మొత్తం ఆవులే ప్లాన్ చేసుకొని ఆవులతోనే నేను ఒక ఫైవ్ ఇయర్స్లోనే ఒక వంద ఆవులు ప్లాన్ చేసుకున్నాను.
ఉమ్.
అప్పుడు మన dairyfarm Shri Anjaneya cow dairyfarm అని ఉంది. అప్పుడు I three మీడియాలో కూడా మనం వీడియో చేస్తున్నాం, మంచి ఆదరణ వచ్చింది.
అవును.
ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఈ కొత్త ఫామ్ వచ్చేసి మాయి ఫామ్ అని చెప్పేసి రెండు వేల సారీ రెండు వేల ఇరవై ఒకటిలో శ్రీధర్ అన్న నేను ఇద్దరం కలిసి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ శ్రీధర్ అన్న వేరే బిజినెస్ కారణాల వల్ల బిజీగా ఉన్నారు. సో నేను ఒక్కడిని అందుబాటులో ఉన్నాను ఇప్పుడు.
ఉమ్.
ప్రజెంట్ అయితే నేను దీన్ని మొత్తం నేను చూసుకుంటున్నాను. చెప్తాముడు,
మన దగ్గర ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయన్న ఈ ఇల్లు ఇందులో?
మన దగ్గర వచ్చేసి Holstein cross, Jersey cross, okay, ఇంకా సింధు క్రాస్, అలా గిర్ క్రాస్లు అలా ఉన్నాయండి.
ఉమ్.
మేబీ మన ఫామ్లో ఉన్నాయన్నీ కూడా టెన్ లీటర్స్ మిల్క్ కెపాసిటీ తక్కువని నేను తీసుకోను. ఇవి పూటకి పది లీటర్ల కెపాసిటీ ఉన్నాయి, తక్కువ తీసుకోను.
ఉమ్.
అవి కాలక్రమంలో ఇంకా కూడా ఎక్కువ కూడా పన్నెండు పదమూడు పదిహేను దాకా కూడా నా దగ్గర ఉన్నాయి.
ఉమ్. ఈ ఒకవేళ ఇప్పుడు మనం ఇంకా ఫిఫ్టీన్ లీటర్స్ పర్ డే ఇచ్చే తీసుకోవాలనుకుంటే పాసిబుల్ అన్న? అంటే ఈ క్లైమేట్కి మన ఆ, పూటకు
పూటకంటారా? పాసిబుల్లే, కానీ కూడా మనం హెచ్ఎఫ్ బ్రీడ్ ఎక్కువ ఉన్న దానికి, హోలిస్టీన్ బ్రీడ్ ఎక్కువ ఉన్న దానికి వెళ్లకుండా ఈ హెచ్ఎఫ్ క్రాసులోనే కొంచెం అడ్డర్ క్వాలిటీ మంచి బాడీస్ చూసి తీసుకుంటే పాసిబుల్ అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మన దగ్గర కూడా ఉన్నాయి అలా.
మీరు మా రీసెంట్గా మామూలుగా ఈ మార్కెట్లలో కాకుండా డైరెక్ట్ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఒక త్రీ లోడు తెచ్చుకున్నా అన్నారు కదా, ఎందుకు మార్కెట్ కాకుండా అంత దూరం ఫార్మర్ దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ ఎందుకు చేశారు?
ఏదైనా జెన్యూనిటీ అంటే ఫార్మర్ దగ్గరే ఉందని నేను నమ్ముతాను.
ఆ.
సో అందుకనే ఆ రీసెంట్గా తిరుపతి చుట్టూ ఒక hundred kilometres surrounding per day two hundred two fifty kilometres నా కారులోనే నేను తిరిగి ప్రతి రైతు దగ్గరికి వెళ్ళి ఆవుని వీడియోలో చూసి తీసుకోవడం వల్ల నాకు ఇష్టం ఉండదు.
ఉమ్. ఉమ్.
సో నేను దగ్గరికి వెళ్ళి ప్రతి ఆవుని కూడా దాని బ్రీడ్ ఏంటి, దాని క్వాలిటీ ఏంది, ఓకే ఒకవేళ ఈయనుంటే దాని పాలు ఎన్ని ఉంది, ఓకే అది ఏదన్నా మూడు రోజులు తర్వాత నా దగ్గరకు వచ్చి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అయితే ఎన్ని పాలు ఇవ్వగలదో ఒక ఎక్స్పెక్టేషన్ తోటి దాన్ని ఎంతకైతే కొనుగోలు చేయాలో మధ్యలో దళారులు లేకుండా రైతు దగ్గర నేను కొనుగోలు చేయడం జరిగింది.
ఉమ్. ప్రైజ్ మామూలుగా అప్రాక్స్ ప్రైస్ ఎంత పడ్డాయి అన్న? ఏ
నేను యాక్చువల్లీ దాంట్లో అరవై ఐదు నుంచి వన్ ల్యాక్ దాకా కూడా కొన్నాను కొన్నాను కానీ యావరేజ్ వచ్చేళ్ళకి మేబీ నాకు ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ అలా నాకు ఇంటికి వచ్చేసింది.
ఉమ్. ఓకే. ఇప్పుడు వన్ ల్యాక్ తీసుకున్నా అన్నారు కదా, దానికి మీకు ఎన్ని లీటర్ల పాలు? ఇప్పుడు తక్కువ అంటే దానికి ఎన్ని లీటర్ల పాలు అనేది?
అంటే వన్ ల్యాక్ పెట్టాను అంటే మేబీ ఫోర్టీన్ ఫిఫ్టీన్ కెపాసిటీ ఉంటే పెడతాం కదా. ఆల్రెడీ అవే ఆవులు తెచ్చాను.
ఉమ్.
ఓకే ఓకే పద్నాలుగు లీటర్ల నుంచి పదిహేను తీస్తున్నాను ప్రజెంట్.
ఉమ్.
సిక్స్టీ ఫైవ్ అంటే ఎయిట్ టు నైన్ టెన్ అలా అలా పాలు వస్తున్నాయి.
ఉమ్.
ఓకే, యానిమల్స్ అన్ని సెట్ అయిన హ్యాపీ.
ఇప్పుడు మళ్ళీ ఇన్ని ఆవులకు మన గ్రాసు మీరు ఎన్ని రకాలు మెయింటైన్ చేస్తారు, ఎన్ని ఎకరాలలో?
ప్రజెంట్ మన దగ్గర అయితే సూపర్ నేపియర్, బొంతు జొన్న అంటారు, మాధవరం జొన్న అంటారు. మా దగ్గర మార్నింగ్ ఒక పూట మధ్యకి డ్రై పౌడర్ కింద శనగపొట్టు వాడతాం.
ఓకే.
ఒక ఎవ్రీ యానిమల్కు త్రీ కేజెస్ వరకు.
ఉమ్.
ఈవినింగ్ ట్వంటీ ఫైవ్ థర్టీ ఆవు తిన్నంత వరకు పచ్చిగడ్డిస్తాం.
ఉమ్.
ఒక పదిహేను ఎకర్స్ దాకా బయట పెట్టుంది.
ఉమ్.
ఇక్కడ ఈ పక్కన కూడా మనకి మన ఫామ్ చుట్టూరు కూడా ఒక ఫోర్ ఎకర్స్ దాకా ఉంది. అంటే ఫిఫ్టీన్ ఎకర్స్ దాకా పచ్చిగడ్డికి మెయింటైన్ చేస్తున్నాం.
ఫిఫ్టీన్ ఎకర్స్ దాకా పచ్చిగడ్డి మెయింటైన్ చేస్తారు.
అవును అవును ఉందండి.
ఉమ్. ఇంకా దాన దాన విషయంలోకి వచ్చేస్తే
దానా విషయంకి వస్తే మేము ఇక్కడ మొక్కజొన్న పిండి, వేరే లిక్విడ్ అని ఉంటుంది, అది అది కొంచెం మిక్స్ చేస్తూ నీట్గా వాడుకుంటున్నామండి, బాగానే ఉంది.
ఉమ్. ఇప్పుడు నార్మల్గా బయట ఈ ఫీడ్ ఖర్చు అనేది పత్తి చెక్క, ఈ కందిపొట్టి, ఈ ఫీడ్ ఖర్చు అనేది మామూలుగా చాలా చాలా ఎక్కువ అయిపోయింది అన్న. దాని గురించి అట్లా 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 పెట్టి కూడా చాలా మంది లాస్ అవుతారు. ఇక్కడ మీరు వచ్చేసి ఇప్పుడు మామూలుగా బీర్ ఇట్లాంటి
ఇది యాక్చువల్లీ మనం బీర్ వేస్ట్ అంటే అందరూ అపోహ ఉందండి.
అవును.
ఇక్కడ వచ్చేసి మనము మొక్కజొన్నలు, సద్దలు, రాగులు విడిగా మనం కొనేసి పిండి మరాడిచ్చి వండి చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని.
అవును.
సో ఇప్పుడు మనం కూడా వేస్తుంది కూడా మొక్కజొన్నలు, రైసు అవి రెండు కూడా దాంట్లోంచి స్పిరిట్, ఆల్కహాల్ తీసేసుకొని ఆ మిగిలిన వేస్ట్ ఏదైతే బాయిల్ ఫుడ్ ఏదైతే ఉందో అది మనము యానిమల్స్కి ఇచ్చుకుంటున్నాం. సో మాకు యానిమల్స్ కట్టవు అనే అపోహ అందరికీ ఉంది, కానీ ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ నా ప్రెగ్నెన్సీ అవుతున్నాయి.
ఉమ్. ఉమ్.
సో మిగతా ఫిఫ్టీన్ అంటే మీరు అలా చేసినా కూడా ఫెయిల్ ఉంటుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్.
ఏది మీరు ఏదో పత్తి చెక్కలు వాడినా ఇంకోటి వాడినా.
అవును.
సో నాకు దానికి దీనికి ఇంకా ఇది వాడితేనే యానిమల్ గ్రోత్ బాగుంది, యానిమల్ గ్రోత్ బాగుంది, ఫిజికల్గా నీట్గా మెయింటెనెన్స్ బాగా, అంటే యానిమల్ సిక్ అవ్వటం కానివ్వండి, ఆ వీక్గా కనిపించడం కానీ, ఆ సైడ్ బోన్స్ అలా అలా లేకుండా మంచిగా ఉన్నాయండి.
ఓకే. ఉమ్. అయితే ఈ ఇది ఇప్పుడు ఏదైతే ఈ పిండి వాడితే ఇప్పుడు కాకుండా పాస్ట్లో ఇంకో కొన్ని సంవత్సరాల తర్వాత ఎఫెక్ట్ చూపిస్తుంది అనుకుంటే చాలా మంది మాట్లాడుతారు.
dairyfarm ఎప్పుడైతే అండి మనం బయటకు వదిలి చేసేది కాదండి.
అవును.
ఒక మూడు ఈతల వరకు మనం తెచ్చేదే రెండో ఈత మూడో ఈత అలా తెచ్చుకుంటాం.
ఉమ్.
మన ఫామ్లో సఫిషియంట్ మిల్క్ హీలింగ్ రావాలి అంటే ఒక మూడో ఈత నాలుగు ఐదో ఈతల దాకే మనం ఉంచుకుంటాం.
ఉమ్.
ఆ తర్వాత మనం ఎవరన్నా ఫార్మర్స్కి మనం తీసేసి మళ్ళీ మనం ఫ్రెష్గా తొలి నుంచి రెండో ఈత మూడో ఈత అలా పెట్టుకోవడానికి ట్రై చేస్తాం ఎవరైనా కూడా.
ఉమ్. అవును.
ఎందుకంటే మిల్కింగ్ రావాలి అంటే తొలి మలి అంటారు కదా.
ఉమ్.
సో కానీ కూడా ఆవులు ఇంకా రెండు ఈతలు మూడు ఈతలు మనం ఐదో ఈత దాకా, నా దగ్గర నాలుగైదు ఈతలు ఉన్న ఆవులు కూడా చాలా ఉన్నాయి.
ఉమ్.
సో అవి ఉంచుకొని ఫ్రెష్గా కొత్త యానిమల్స్ కొంచెం యంగ్గా ఉండే యానిమల్స్ వేసుకోవాలి. మా దూడలు కూడా ఉంటాయి కదా, అవి ఇవి కలుపుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఇంకోటి డైరీ ఫామ్లా మామూలుగా ఆవుల కన్నా ఇప్పుడు చాలా మంది దూడలకు ప్రాఫిట్ ఉంది, ఆ దూడలు మేపుకుంటే కూడా మంచి లైఫ్ అంటే మంచి ప్రాఫిట్ ఉంటుంది. దాని గురించి ఏమైనా చెప్పాలి?
సపరేట్గా దూడలు మేపడం అనేది కరెక్ట్ అని నేను చెప్పను.
ఉమ్.
ఓకే, డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమైనా చేస్తారు అది ఓకే.
ఉమ్.
కానీ నేనేమంటానంటే నా దగ్గర ఏదైతే ఒక యాభై దూడలు డెబ్బై దూడలు ఒకవేళ వచ్చినా దాంట్లో సెలెక్టెడ్ దూడలు మాత్రమే.
ఉమ్.
ఎందుకంటే నేను డబ్బు కన్నా కూడా సమయాన్ని ఎక్కువ ఇష్టపడతాను. సమయాన్ని వృధా చేయడం నాకు ఇష్టం ఉండదు.
ఓకే.
సో నా దగ్గర తొలేతకు నేను దూడను వదిలిపెట్టినా కూడా ఎనిమిది నుంచి పది లీటర్ల కెపాసిటీ, దూద్ కెప్ పాల కెపాసిటీ ఉన్న దూడలు, మంచి బ్రీడు, వాటి డిస్టెన్స్ అంటే మధ్య జాడు, బ్రీడు అన్నీ చూసి, అడ్డర్ కూడా బాగా వస్తుందని దాని తల్లి కెపాసిటీ అన్నీ చూసుకొని మాత్రమే దూడలు నేను ఆపుకుంటాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి సంవత్సరం మేబీ ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు దూడలు మాత్రమే ఆపుతాను.
ఉమ్.
అవి టూ అండ్ హాఫ్ ఇయర్ కల్లా నాకు రెడీ అయిపోయి నాకు కలుస్తాయి.
ఉమ్. ఇప్పుడు మామూలుగా బ్రీడ్ డెవలప్మెంట్ అంటారు కదన్న, ఇప్పుడు మన ఉన్న- మన షెడ్లోని బ్రీడ్లని అట్లా మీరు బ్రీడ్ డెవలప్మెంట్ ఏమైనా చేస్తారా?
అదే
దూడల్నే మళ్ళా సాదుకోవడం?
ఖచ్చితంగా. ఇప్పుడు యాక్చువల్లీ మన దగ్గర బ్రీడ్ బుల్స్ ఉన్నాయి, ఒక రెండు మూడు ఉన్నాయి.
ఉమ్.
ఆల్రెడీ రీసెంట్గా చెక్ చేయించాను, ఒక నలభై ప్రెగ్నెంట్ యానిమల్స్ కన్ఫర్మ్ అయినాయి నా దగ్గర.
ఓకే. ఉమ్.
అంటే dairyfarm అనగానే ఏంటంటే ఒక సైకిల్లో అంటే అన్నీ ఒకేసారి క్రాసింగ్ చేపించేసి అన్నీ ఒకేసారి పాలు ఆపేస్తే dairyfarm రన్ కాదండి, నష్టప నష్టపోతాం మనం.
ఉమ్. ఉమ్.
సో కాబట్టి నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ వన్ థర్టీ యానిమల్స్ ఉన్నాయి. వన్ థర్టీలో ఒక ఫార్టీ యానిమల్స్ కన్ఫర్మ్ అయ్యి ఉన్నాయి, ఒక ఫిఫ్టీ ఇప్పుడు ఈయన ఉన్నాయి, అవి తెచ్చుకున్నాను నేను.
ఉమ్.
వాటిల్లో ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉన్నాయి. ఈ త్రీ మంత్స్ అయినాయి కదా, ఇప్పుడు క్రాసింగ్ చేపిస్తాం వాటి. సో ఒక మూడు బ్యాచ్లుగా అంటే అలా ఇప్పుడు ఇన్ని ఉన్నాయి ఒక ఫిఫ్టీ, ఒక ఫార్టీ త్రీ మంత్స్లో ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ కన్ఫర్మ్ అయితే ఓకే, అట్టా ఒక త్రీ బ్యాచెస్గా ఉంటే ఎప్పుడూ నూట ముప్పైలో ఒక ఇరవై పాతిక ముప్పై మాత్రమే పాలు ఆపుకునేటట్టుగా ఉండి వంద ఆవులు మిల్కింగ్లో ఉంటేనే మనం దీన్ని రన్ చేయగలం.
బ్యాచ్ బ్యాచ్ లాగా. మామూలుగా ఇంత పెద్ద షెడ్కి మీకు ఖర్చు ఎంత అయి ఉండొచ్చు అన్న మామూలుగా?
ఈ షెడ్డుకి ఇంచుమించు ఇరవై మూడు లక్షలు కన్స్ట్రక్షన్కి అయింది, ఇరవై మూడు లక్షలు.
ఇరవై మూడు లక్షలు కన్స్ట్రక్షన్.
ఈ ఎలక్ట్రీషియన్కి ఒక లక్షన్నర అయింది. నెక్స్ట్ గాళ్ళల్లో మనం మార్బుల్స్ వేసి ఉన్నాం కదా, అంటే గలీజ్ అని డస్ట్ అది రాకుండా, సో దానికి ఒక లక్షన్నర, అప్రాక్సిమేట్లీ ఒక ట్వంటీ సిక్స్ ట్వంటీ సెవెన్ దాకా అదైంది.
అవును. ఉమ్.
కింద మ్యాట్స్ ఒక త్రీ ల్యాక్స్ దాకా అయింది. మొత్తం థర్టీ ల్యాక్స్ ఖర్చు వచ్చింది దీనికి, థర్టీ ల్యాక్స్ దాకా ఖర్చు వచ్చింది.
మొత్తం థర్టీ ల్యాక్స్ దాకా ఖర్చు వచ్చింది. ఇప్పుడు బయట చాలా మంది dairyfarm లాస్ట్లో ఉంది, లాస్ట్లో ఉంది అంటారు. అసలు వాళ్ళకి లాస్ట్లో ఎందుకు ఉంది, లాస్ట్లో నడవడానికి కారణం ఏంటి అనేది ఏమన్నా?
లాస్ట్లో ఉంది మీన్స్ ఒకటే ఫామ్ సైక్లింగ్. సైక్లింగ్ అంటే ఆవులు కొని తెచ్చేసాం, ఓకే, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బాగానే పాలిస్తాయి.
ఉమ్.
ఆ తర్వాత మిల్కింగ్ తగ్గుతుంది.
ఉమ్.
ఆ తగ్గినప్పుడు దానికి ఒక రెండు మూడు యానిమల్స్ మళ్ళీ మీరు యాడ్ చేస్తూ ఆ యావరేజ్ అనేది ఒకటి మెయింటైన్ చేయాలి.
ఉమ్. ఓకే.
షెడ్ యావరేజ్ ఒక సిక్స్ లీటర్ పర్ డే అంటే ట్వెల్వ్ లీటర్స్ పర్ డే, ఒక పూటకు ఆరు లీటర్లు, రోజుకు పన్నెండు లీటర్లు తగ్గకుండా కానీ ఫామ్ మెయింటైన్ చేయగలిగితే సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళచ్చు.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా.
అలా కాకుండా కొంతమంది నేను ఇరవై ఆవులు తెచ్చేసాను, కొంతమంది షెడ్స్కి ఎక్కువ ఖర్చు పెట్టేస్తారు, యానిమల్స్ తెచ్చుకొని మనీ ఉండవు.
ఉమ్.
అలా కొంతమంది కొంతమంది ఆవులు తెచ్చేస్తే అవే కట్టేనాలి, ఇంక మధ్యలో ఆవులు కొనరాళ్ళు, అదొక సిద్ధాంతం వాళ్ళు పెట్టేస్తారు.
ఉమ్. ఉమ్.
సో ఖచ్చితంగా ఎప్పుడైతే డే వన్ మీరు ఓకే ఒక హండ్రెడ్ వన్ ట్వంటీ లీటర్స్ మీరు తీయచ్చు, అంటే రోజుకు టూ హండ్రెడ్ లీటర్స్.
ఉమ్.
అవే వన్ ఇయర్ అయితే ఎంత వస్తాయి? ఆవుకు ఒక మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఇస్తుంది.
అంతే.
సో అది నష్టాల్లో నడుస్తున్నట్టే కదా ఫామ్.
ఉమ్.
ఎప్పుడు కూడా రీసైకిల్ ప్రాసెస్, షెడ్లో ఎప్పుడు వేస్ట్ యానిమల్ లేకుండా ఎప్పుడు కూడా దాన్ని యాడ్ చేసుకుంటూ ఒక యావరేజ్ ఫామ్లో మెయింటైన్ చేసినప్పుడు మీరు సక్సెస్ఫుల్గా ఉంటారు.
ఉమ్. ఓకే. ఇప్పుడు చాలామంది యువత కానీ కొత్త కొత్త వాళ్ళు జాబుల్లో స్ట్రెస్ వచ్చి ఈ dairyfarm బాగుంది అన్న రంగంలోకి రావాలనుకుంటారు. వాళ్ళు ఒకవేళ మంచి సక్సెస్ బాటలో వెళ్ళాలంటే వాళ్ళు ఎట్లాంటి క్రూషియల్స్ అంటే ఏమేమి?
ముందు సక్సెస్ కన్నా ఫెయిల్యూర్స్ ఎక్కువ తెలుసుకుని రండి.
అ- ఆ.
సక్సెస్ ఏముంది, ఇప్పుడు నాలాంటి వాళ్ళని చూసి అందరూ ఇన్స్పైర్ కావచ్చు, కానీ దాని వెనకాల పద్నాలుగు సంవత్సరాల నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపినా నాకు తెలుసు ఆ కష్టం.
ఉమ్.
సో ఇది ఇప్పుడు ఏదో నేను అంటే సక్సెస్ఫుల్గా ఉన్నానని చెప్పి నా సక్సెస్ చూసి రావద్దు, కానీ నా ఫెయిల్యూర్స్ ఎన్ని నా దగ్గరకు రండి చెప్తాను.
ఆ. ఉమ్.
అవన్నీ చూసి మీరు ఓకే మేము అవన్నీ ఫేస్ చేయగలం అంటేనే రండి, అప్పుడే పెట్టండి.
కొన్ని చెప్పండి అన్న, ఇప్పుడు మీకు ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ రెండు.
ఎదుర్కొన్న ఫెయిల్యూర్స్ ఓకే, ఈ ఒక్కొక్క సంవత్సరము గాలికుంటు వ్యాధులు వస్తాయి, మనం వ్యాక్సిన్ వేసినా కూడా వస్తాయి.
ఉమ్. అవును. ఉమ్.
ఆ టైంలో ఎందుకు వచ్చాము ఈ ఫీల్డ్లో కనిపిస్తుంది.
ఉమ్.
షెడ్లో ప్రతి ఆవుకి టెంపరేచర్ చూపిస్తుంది, అంతా మొఖం నాలుకంతా పొక్కిపోయి గెట్టెలంతా పాపం దెబ్బలు తగిలి అంత అంతా చిట్లిపోయి వేడి ఓవర్ హిట్.
అవును.
ఆ టైంలో వాస్తవంగా చెప్తున్నాం కదా, నిద్ర పట్టదు, ఆకలి అనిపించదు, వాటి మీద మనం బతుకుతున్నాం.
ఉమ్. ఉమ్.
అటు అలా ఫీల్ అవుతుంటే మనకి ఎలా ఉంటుంది?
అవును.
సో అదొక మెయిన్ రీజన్.
ఉమ్.
ఆవుల్లో పొదుగు వాపులు ఎక్కువ అయ్యి ఓకే రన్నింగ్లో వస్తుంటే పోతుండే.
ఉమ్.
ఒక్కో టైంలో వర్కర్స్ అసలు చెప్పకుండా వెళ్ళిపోతారు.
ఉమ్.
వర్కర్స్ షెడ్లో ఆరుగురు ఉంటే ఆరుగురు వెళ్ళిపోతారు.
అవును.
ఆ టైంలో ఏం చేస్తారు, నాకంటే పాలు పిండటం వచ్చు, మా తిరుపతి ఉన్నాడు నా దగ్గర పన్నెండు సంవత్సరాలు, నా మొత్తం ఎక్స్పీరియన్స్ ఫోర్టీన్ ఇయర్స్ అయితే ట్వెల్వ్ ఇయర్స్ మేము ఇద్దరం కలిసే ఇద్దరం కలిసి ఇప్పుడు కూర్చున్నా కూడా యాభై ఆవులు పిండుతాం.
ఉమ్. ఉమ్. ఓకే.
అవసరమైతే మిల్కింగ్ మిషన్స్ ప్లాన్ చేసుకున్నా ఒక వంద ఆవులు డీల్ చేయడం మా పెద్ద విషయం కాదు. ఏది ఒక రోజు రెండు రోజులు, ఈ రెండు రోజుల్లో మేము వర్కర్స్ తీసుకొచ్చుకుంటాం.
ఉమ్.
అదే కొత్త వాళ్ళు అసలు పాలు పిండడం రాని వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు డైరీ ఫామ్లా మనకు రోగాలు కూడా, ఇప్పుడు హెచ్ఎఫ్ అవ్వాలంటే రోగాలు కూడా అట్లే ఉంటాయి కదా. మామూలుగా బేసిక్ వీటికి వచ్చే రోగాలు ఏముంటాయి మామూలుగా చాలా మంది తెలియదు, ఎట్లా వస్తాయి అవి, ఏ కారణం త్రూ వస్తాయి?
కారణాలంటూ షెడ్ క్లీనింగ్ ఒకటండి. నేను షెడ్ క్లీనింగ్ ఒకటి, హెచ్ఎఫ్ హై మిల్కింగ్ యానిమల్ కాబట్టి కాల్షియం డిఫెన్స్ అనేది జాగ్రత్తగా చూసుకోవాలి మనం. కాల్షియం డౌన్ అయితే అడ్డరంతా కూడా పీక్కుపోవటం, పాలు తక్కువ వస్తూ ఉంటాం. వెంటనే మనము కాల్షియం లెవెల్స్ అంటే కాల్షియం ఓరల్ లిక్విడ్స్ కావచ్చు, లేకపోతే కాల్షియం క్యార్బ్రాల్ సెలైన్స్ కావచ్చు, ఇలా మెయిన్ వాటికి కాల్షియం డిఫెన్సీ లేకుండా చూసుకోవాలి ఫస్ట్.
ఉమ్.
నెక్స్ట్ పొదుగు వాపులు ఎక్కువ సమస్య ఉంటుందండి ఇది ఫార్మ్స్లో. పొదుగు వాపు అంటే మనము అంతా బ్లీచింగ్ పౌడర్ అలా బాగా క్లీన్ చేసుకోవటం, పొటాషియం పర్మాంగనేట్ తోటి కొంచెం షెడ్లో స్ప్రే చేసుకోవటం.
ఓకే.
సో అలా కొంచెం బ్యాక్టీరియా అంటే పాసి పట్టడము, గలీజు లేకుండా బాగా నీట్గా నీట్గా మెయింటెనెన్స్ చేసుకుంటే పొదుగు వాపుల సమస్య కూడా.
ఉమ్.
అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే బీహార్ వర్కర్ బీహార్ వర్కర్ ఎలా పిండుతున్నాడు,
ఉమ్.
పిండడం సరిగ్గా లేకపోయినా కూడా పొదుగువాపులు వచ్చే అవకాశం, పొదుగులో పాలు వదిలేయడం కానీ దగ్గరుండి మనం విజన్ చూసుకోవాలి.
వా- మన- అంటే మనం ఎట్లా పిండాలన్న దాని అంటే అంటే మామూలుగా వేరేలా పిండితే కూడా
వేరేలాగా పిండడం కాదు, different workers different type of పిండుతారు.
అవును.
సో ఆ ఆవుకు వచ్చేసి పెయిన్ అనిపించదు, స్మూత్గా రిలాక్స్గా ఉండాలి, రిలీఫ్గా ఆవు పాలు ఇవ్వాలి, అప్పుడు ఓకే.
ఉమ్. ఉమ్.
లేదు వీళ్ళు కొంచెం రాంగ్ హ్యాండ్లింగ్ చేసి, లేదు కొంచెం ఏదైనా ఇబ్బంది ఉండి పాలు వదిలేసి, అలాంటప్పుడు పొదుగు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉమ్.
సో మనం దగ్గరుండి మనం విజన్ మనం దగ్గరుండి జాగ్రత్తగా పాలు శుభ్రంగా పిండారా లేదా అని చూసుకొని జాగ్రత్తగా చూసుకుంటా ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు మన dairyfarm చూసినా ఎప్పుడు క్లీన్గానే ఉంటుంది. మామూలుగా మీరు ఎన్ని ఎన్ని టైమ్స్ క్లీన్ చేస్తారు అన్న?
రోజుకి ఫోర్ టైమ్స్ క్లీన్ చేస్తాం. మార్నింగ్ Morning ఫోర్కి నిద్రలేస్తారు వర్కర్స్, ఆ పేడ అదంతా తీసేసి ఒకసారి అప్పుడు క్లీన్ చేస్తారు.
Four times.
మళ్ళీ ఇప్పుడు నైన్ కల్లా మిల్కింగ్ పిండటం అయిపోద్ది కదా, అయిపోయినాక అన్ని ఫీడ్ అన్ని వేసేసి మళ్ళీ ఒకసారి పేడ అంతా తీసేసి మళ్ళీ క్లీన్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి లేస్తారు, అప్పుడు మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తారు. మళ్ళీ మిల్కింగ్ అయిపోయినాక నైట్ నైన్కి మళ్ళీ క్లీన్ చేస్తారు. రోజుకి ఫోర్ టైమ్స్ క్లీన్ చేయకూడదు.
రోజు ఫోర్ టైమ్స్.
అవును.
ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్టు అయినా మీరు మొత్తం ఫ్యాన్లు కానీ ఫాగర్లు కానీ ఫిట్ చేసి అవి చాలా మంది ఉన్నాయి కదా, అవి వాళ్ళ యూజెస్ ఏముంటాయి మామూలుగా?
వీటి వల్ల ఫ్యాన్స్ అంటే దోమలు ఎక్కువగా ఉంటాయి ఈ సీజన్లో, ఎగలు ఎక్కువగా ఉంటాయి. ఆ ఫాగర్స్ అంటే నిన్నటిదాకా మీకు తెలుసు మే నెలలో వాస్తవంగా వాతావరణం ఏదో ఋతుపవనాలు వచ్చి చల్లబడింది కానీ లేదంటే ఇప్పటికి మంచి చాలా ఎక్కువ ఎండలు ఉండాల్సిన టైం.
ఉమ్.
సో ఎండ మన దగ్గర అన్ని హెచ్ఎఫ్ బ్రీడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటికి ఆ వేడిమి తెలియకుండా ఉండడం కోసం ఫాగర్స్ ఫిట్ చేయబడి.
ఉమ్.
ఇంకా మన దగ్గర ఏంటంటే మ్యాట్స్ కూడా ఉన్నాయి. ఈ కేరళ నుంచి తెప్పించున్నాం, ఒక్కోటి రెండు వేల ఏడు వందల దాకా పడుతుంది. ఫోర్ ఫీట్స్ వెడల్పు, సిక్స్ ఫీట్ పొడుగు వస్తుంది.
ఉమ్.
సో అదేంటంటే ఆవు పడుకొని లేచేటప్పుడు గచ్చు కొంచెం రాపిడి, నెక్స్ట్ దాని మీద ఉండే వేడి అనేది యానిమల్కి అడాప్ట్ కాకుండా ఉండడం కోసం ఉపయోగపడుతుంది.
ఉమ్.
అట్ the same time మనం అన్నిసార్లు క్లీనింగ్ చేస్తాం. ఇది వెంటనే డ్రై అయ్యే గుణం కలిగి ఉంటుంది మ్యాట్.
Mat, okay.
Mat ఇప్పుడు మీరు గచ్చు అనుకోండి, తడి అది ఆరాలంటే చాలా టైం తీసుకుంటుంది. సో మ్యాట్ అలా కాదు, మీరు క్లీన్ చేసిన ఒక పావు గంట ట్వంటీ మినిట్స్కి డ్రై అయిపోతుంది.
ఉమ్.
సో యానిమల్ సిక్ కాకుండా ఉండడానికి కూడా మనం మ్యాట్స్ని యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇంత పెద్ద డైరీ ఫామ్ని మెయింటైన్ చేయాలన్నా కూడా ఆషామాషి కాదు కదా. మామూలుగా ఎ- ఇది మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు మీరు?
మెయింటెనెన్స్ అంటే బీహార్ వర్కర్స్ ఉంటారు, కానీ కూడా అన్ని అందరి దగ్గర మనం ఉండలేం కదా.
అవును.
దానికి మా బ్రదర్ తిరుపతి అని చెప్పేసి పులి తిరుపతియ
ఈడ ఈడ నిల్చోండి.
నా ఫ్రెండ్, మా తమ్ముడు అనుకోండి. ఓకే, గత పద్నాలుగు సంవత్సరాల నా జర్నీలో, సుదీర్ఘ జర్నీలో పన్నెండు సంవత్సరాల నుంచి కూడా నాకు తోడుగా ఉండి మేమిద్దరం కలిసి కూడా వర్క్ చేసాం ఫస్ట్లో.
ఉమ్. ఉమ్. ఓకే.
ఒక ముప్పై ఆవుల దాకా ఇద్దరము ఒక టూ ఇయర్స్ వర్క్ చేసాం. ఆ తర్వాత నేను మ్యారేజ్ చేసుకునే క్రమంలో వర్కర్స్ లేకపోతే ఇబ్బంది అనుకోని ఆ తర్వాత నిదానంగా బీహార్ వర్కర్స్కి వెళ్ళాందని ఫస్ట్లో టూ ఇయర్స్ మేము ఇద్దరం కలిసి వర్క్ చేసాం.
ఉమ్.
సో ఆ ఫ్రెండ్షిప్ ఇది పోకుండా కంటిన్యూగా ఒకళ్ళ మీద ఒకళ్ళ నమ్మకం, ఆ బాండింగ్ పోకుండా గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇద్దరం కలిసి ఉంటున్నాం. ప్రజెంట్ ఈ షెడ్ మొత్తం కూడా మా తిరుపతి షెడ్ మేనేజర్గా వ్యవహరిస్తున్నారు. పైన వర్కర్స్ని మేనేజ్ చేసుకోవడం కానివ్వండి.
ఓకే అన్న, బీఆర్ వర్కర్ల గురించి చెప్పాను అన్న, వాళ్ళది క్రూషియల్ కదా ఇంత పెద్ద డైరీ ఫామ్లో. వాళ్ళ గురించి ఏమన్నా అంటే ఎట్లుంటుంది వాళ్ళ లైఫ్, వాళ్ళని ఎట్లా చూసుకోవాలి, మామూలుగా అందరూ చెప్పకుండా వెళ్ళిపోతారు అంటారు, దాని గురించి ఏమన్నా?
మనం పద్నాలుగేళ్ల మా జర్నీలో మేము ఎప్పుడూ చెప్పకుండా వెళ్ళారనే మాట అనటం తప్పు. ఓకే, కొన్ని ఫామ్స్లో వాళ్ళని చూసుకునే విధానంలో వేరియేషన్స్ ఉండటం వల్ల మేమైతే ఇంట్లో బిడ్డల లెక్క చూసుకుంటాం. యాక్చువల్లీ మా దగ్గరికి చిన్నపిల్లలప్పుడు వచ్చి nine years ten years work చేసిన వాళ్ళు కూడా మా దగ్గర ఇప్పుడు కూడా ఉన్నారు. హ్యాపీగా మా దగ్గరకు వచ్చిన వర్కర్స్ బీహార్లో ఇల్లు కట్టుకున్నారు.
ఉమ్.
సో దానికి అంటే యాక్చువల్లీ మా ఫాదర్ది కూడా మా బ్రదర్ది కూడా ఉంది ఫామ్. అక్కడ చిన్న పిల్లలు వచ్చి అక్కడి నుంచి పది సంవత్సరాలు, నా దగ్గర కూడా ఎనిమిది సంవత్సరాలు అలా చేసేవాళ్ళు వర్కర్స్ ఉన్నారు, మంచివాళ్ళు.
ఉమ్.
వీళ్ళందరూ కూడా నా ఫామ్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ నా దగ్గర చాలా సంవత్సరాల నుంచి విశ్వాసంగా పనిచేస్తున్నారు. సో నా ఎదుగుదలకి వీళ్ళు కూడా కారణం అని చెప్పొచ్చు, నా ఫామ్ సక్సెస్ఫుల్గా రన్ కావడానికి.
ఇప్పుడు మెయిన్ మెయిన్ దేంట్లో అంటే చాలా మందికి ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఇంత పెద్ద ఫామ్ రన్ చేస్తున్నా అంటే ఎన్ని లీటర్స్ మిల్క్ ప్రొడ్యూస్ అవుతుంది, ఎంత ప్రాఫిట్ వస్తుంది, దాని గురించి ఎక్కువ మందికి ఉంటుంది కదా, దాని గురించి ఏమన్నా?
ప్రజెంట్ అయితే రీసెంట్గానే కొంచెం ఒక సెవెంటీ యానిమల్స్ దాకా తెచ్చున్నాను. సో అవి ఇంకా సెట్ కావాల్సి ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తున్నాయి ప్రజెంట్. కానీ కూడా ఈ ఉన్న యానిమల్స్ దగ్గర మనము seventeen hundred to eighteen hundred దాకా మిల్క్ తీయచ్చు. కొన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి, అవి కూడా వస్తే ఒక పర్ డే ఒక పద్దెనిమిది వందల లీటర్ల దాకా నేను మిల్క్ ప్రొడ్యూస్ చేయగలను.
ఓకే. ఉమ్. మీకు ఇక్కడ మామూలుగా రేట్ ఎంత పడుతుందా పర్ లీటర్ కానీ?
ముప్పై తొమ్మిదిన్నర నుంచి ఫార్టీ రూపీస్ దాకా పడుతున్నాయి.
ఉమ్.
ఓ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లను బట్టి కదా.
ఓకే.
సో టోటల్ ప్రజెంట్ అయితే ఒక ఫార్టీ యావరేజ్ పడుతున్నాయి అరౌండ్.
యావరేజ్ ఫార్టీ. మామూలుగా మంత్లీ మీకు ఎంత ప్రాఫిట్ ఉంటుంది అన్న, ఖర్చులు అన్ని బోను?
ప్రాఫిట్ అంటే ఖర్చులు ఏదైనా సరే ఒక ఫిఫ్టీ పర్సెంట్ తీసేయాలి మనకు వచ్చే అమౌంట్లో.
ఓకే. ఉమ్.
ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్, ఎందుకంటే అంత వర్కర్స్ మీద డిపెండ్ ఉంటుంది ఉంటుంది కాబట్టి.
ఉమ్.
సో ఒక సిక్స్టీ పర్సెంట్ అరౌండ్ లక్ష మనకి వస్తే బిల్లు ఒక అరవై వేలు ఖర్చులే పోతాయి. ఒక ముప్పై ఐదు నుంచి నలభై వేలు దాకా మనకు ప్రాఫిట్ ఉంటుంది. ప్రాఫిట్ ఏం ప్రాఫిట్ అండి, మనం ఇన్వెస్ట్ చేసాం అవన్నీ తీసుకోవాలి కదా.
అవును,
సో అవన్నీ పోగా తర్వాతే కదా మనకు ప్రాఫిట్ అనుకోవాలి.
అంతే.
సో ఆ లెక్కలో ప్రాఫిట్ అని మీరు అనుకునే మనకైతే వన్ ఇయర్ ప్రాఫిట్ ఉండదండి.
ఉమ్. స్టార్టింగ్లో.
మీరు కొత్తగా ఫామ్ పెట్టారు అంటే మీరు టెన్ ల్యాక్స్ పెట్టారు, ఆ టెన్ ల్యాక్స్ మీకు వచ్చినాక వచ్చిందే కదా ప్రాఫిట్.
ఉమ్.
సో ఆ ఇయర్ మీరు ఆ టెన్ ల్యాక్స్ తీసుకొని మళ్ళీ యానిమల్స్ జాగ్రత్తగా వాటిని క్రాసింగ్ చేయించుకొని మళ్ళీ ఈయన మళ్ళీ వస్తే అప్పుడు ప్రాఫిట్.
ఉమ్.
సో అదేంటంటే ఒక రన్నింగ్ జర్నీలో ఉన్నాం కాబట్టి జరిగిపోతుంది, బాగానే ఉంది, హ్యాపీ దాని గురించి.
ఉమ్. ఇప్- ఆ, ఇంకా లాస్ట్ చూసే వాళ్ళకి ఏదన్నా మీ జర్నీ ఇది ఇంకా అంటే ఒక మాటల్లో ఇది బిజినెస్ గురించి చెప్పాలన్నా, మీ గురించి చెప్పాలన్నా లాస్ట్.
నా గురించి చెప్పుకోవడానికి పెద్దగా ఏం లేదు.
ఉమ్.
ఓకే, dairyfarm గురించి మాట్లాడుకుంటున్నాం మనం. డైరీ కొత్తగా ఈ ఫీల్డ్లోకి రావాలనుకున్న వాళ్ళు ఎవరైనా చెప్పాను కదా, ఒక రెండు యానిమల్స్ పెట్టుకోండి, ట్రైల్ వేయండి, తర్వాత మీకు మంచిగా అనిపిస్తేనే రండి. డబ్బులు ఎవరికి వర్క్ రావు, ఫస్ట్ పాయింట్ మెయిన్ అది.
ఉమ్.
సో వచ్చి తెలియక ఏదో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ జాబ్లో లోన్ ఇస్తారు, ఇక్కడ ఏదో వర్కర్ని పెట్టి చేపించేద్దాము అనే ఆలోచనతో వచ్చి మనీ వేస్ట్ చేసుకోకండి.
ఉమ్.
ఎందుకంటే ఆ ఫీల్డ్లో మాకంటే ఇంకేం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ మేము ఫార్మ్స్ దగ్గర ఉంటాం కాబట్టి అవకాశం ఉన్నంత వరకు మీకు ప్యాషన్ ఉండొచ్చు.
ఉమ్.
ప్యాషన్ ఫుల్ఫిల్ చేసుకోవాలంటే ఇది పార్ట్ టైం కాకూడదు, ఫుల్ టైం కావాలి.
అంతే.
అయితేనే దీంట్లోకి రండి.
ఉమ్.
ఏదో జాబ్ చేస్తూ పార్ట్ టైం చేసుకుందామనే ఆలోచన అయితే దయచేసి రావద్దు, నష్టపోతారు.
అయినా ఇప్పుడు ఇక్కడ మీరు కోళ్ళు కూడా పెంచుతారు కదా, ఇవి ఏ బ్రీడ్కి సంబంధించినవి మామూలుగా?
ఇది భీమవరం బ్రీడ్ అండి. దీంట్లో మళ్ళీ మనం ఏం చేసామంటే పెరుగు మిక్స్ చేశాను.
ఓకే.
సో నా దగ్గర పెరుగు క్రాస్లు, భీమవరం ఈ రెండు బ్రీడ్స్ ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు మనం ఎంట్రన్స్లోనే మీరు మామూలుగా ఈ బ్రీడ్ కూడా డిఫరెంట్ బ్రీడ్ ఉంది, చాలా అగ్రెసివ్ ఉంది, చాలా టాప్ బ్రీడ్ ఉంది. దాని గురించి ఏమన్నా?
ఈ కుక్కలు యాక్చువల్లీ మన ఫామ్ స్టార్ట్ అయ్యేటప్పుడే, అంటే ఇక్కడ బయట మనకి ఫెన్సింగ్ ఏం లేదు కదా ప్రజెంట్, సో బయట కుక్కల నుంచి ప్రొడక్షన్ కోసం అని చెప్పేసి ఈ ఫామ్ కన్స్ట్రక్షన్లో ఉండగానే బెంగళూరు నుంచి తెప్పించాను.
ఉమ్.
రెండు కూడా డెబ్బై వేలు దాకా పడ్డాయి మనకి చిన్న వన్ మంత్ పిల్లలప్పుడు.
ఉమ్.
సో ఈ దగ్గర దాకా ఇది త్రీ ఇయర్స్ ఏజ్ ఇప్పుడు.
ఉమ్.
ఇది మేల్ గెస్టో దీని పేరు, ఇది రాక్సీ ఫిమేల్.
ఓకే. ఉమ్.
సో ఒకసారి పిల్లలు కూడా ఇచ్చినాయి. సో చాలా మంచి డాగ్స్.
కుక్కలు దూడలు తింటప్పుడు ప్రొటెక్షన్ కోసం అన్నారా?
అవును, ఇప్పుడు దాకా ఒక ఐదు కుక్కలనన్నా ఇవి చంపేసి ఉంటాయి. అంటే మన ఫామ్లోకి వచ్చి ఏదన్నా అంటే ఒక పది కుక్కలు ఒక్కసారిగా మందగా వచ్చి అటాక్ చేస్తాయి.
ఓకే. ఉమ్.
అట్లాంటప్పుడు మనం ఏంటంటే గొలుసులు వదిలేస్తాం. వీటిని వదిలేసినప్పుడు వాటిని అన్నింటినీ బయటికి తరిమేసి ప్రొడక్ట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
సో ఆ ఖర్చు మేము బేర్ చేయగలం అనుకుంటే
ఉమ్. ఎంత ఎంత అవుతుంది అన్న ఖర్చు? ఎంత అవుతుంది అన్న?
మంత్లీ ఒక ట్వంటీ థౌజండ్ దాకా వీటికి ఖర్చు ఉంటుంది.
మంత్లీ ట్వంటీ థౌసండ్ ఖర్చు ఉంటుంది.
పర్ డే ఇంచుమించు ఒక ఎనిమిది లీటర్ల మిల్క్, డైలీ ఒక two K Gs rice, weekly weekly beef, weekly twice beef పెడతాం.
ఉమ్. Okay. ఓకే.
సో ఖర్చు ఉంటుంది.
ఖర్చు ఉంటుంది.
హెవీ యానిమల్స్ కదా, సో కొంచెం హెవీగానే తింటాయి.
ఉమ్. ఉమ్.
ఒకసారి ఏది పెట్టినా కూడా ఇంచుమించు ఒక two and half three K Gs, అంటే ఒక రెండు లీటర్ల నుంచి మూడు లీటర్ల మిల్క్, ఒక హాఫ్ కేజీ ఒక్కొక్క డాగ్కి.
ఉమ్.
సో రెండు పూట్ల రెండు కేజీల రైస్, ఒక ఏడు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్ల మిల్క్ డైలీ ఉంటుంది.
సో ఇది ఈరోజు మన వీడియో అన్న. మీరు ఇప్పటి వరకు వీడియో చూస్తుంటే ఖచ్చితంగా మీకు వీడియో నచ్చే ఉంటుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది అనమాట. సో ఇట్లాంటి వీడియోలు మన ఛానల్లో చాలా వస్తాయి, ఇంకా ముందు ముందు కూడా రాబోతున్నాయి. సో నాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి, ఇంకా ఇంకా పెద్ద పెద్ద వీడియోలు తీయాలి, మీకు సపోర్ట్ కావాలి. So thanks for watching.